Tadipatri పట్టణంలో జరిగిన రాళ్ల దాడి నేపథ్యంలో పోలీసులు పటిష్ట భద్రతా చర్యలు చేపట్టారు. ఇందులో భాగంగానే ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి, మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి నివాసాలకు వెళ్లే రహదారులను ముళ్ల కంచెలతో అష్ట దిగ్బంధనం చేశారు. తంబళ్లపల్లిలో నిత్యం రద్దీగా ఉండే ప్రధాన రహదారులు భానుడి భగభగలకు నిర్మానుష్యంగా మారాయి. 11 గంటలకే 36 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఓట్ల లెక్కింపు రోజున జిల్లాలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటున్నట్లు జిల్లా ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ తెలిపారు. దర్శిపట్నంలోని శాఖ గ్రంథాలయాన్ని జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి కాసు ఆదిలక్ష్మి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పలు రికార్డులను పరిశీలించి నిర్వహణపై సంతృప్తి వ్యక్తం చేశారు. వేసవి శిక్షణ శిబిరంలో గ్రంథాలయంలోని పలు పుస్తకాలను చదివి విద్యార్థులంతా విజ్ఞానాన్ని పెంపొందించుకోవాలని సూచించారు. అన్ని వర్గాలను అలరిస్తున్న డర్టీ ఫెలో చిత్రాన్ని చూసి ఆదరించాలని అనకాపల్లి పట్న సినీ కళాకారుడు పిట్టలరాజు అన్నారు. కాయకలూరులో ఓ మైనర్ బాలికపై టైలర్ అసభ్యంగా ప్రవర్తించాడు. బాలిక తల్లి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు సీఐ రఘు తెలిపారు. పిడుగురాళ్ల పట్టణంలో పోలీసుల మాక్ డ్రిల్ నిర్వహించారు. ఎన్నికల కౌంటింగ్ సమయంలో అల్లర్లు జరిగినప్పుడు ఎలా స్పందించాలనే దానిపై మాబ్ ఆపరేషన్ మాక్ డ్రిల్ నిర్వహించారు. త్రాగునీటి సమస్య పరిష్కరించిన అధికారులను అమృతలూరు మండల పరిషత్ కార్యాలయంలో అమృతలూరు మండల పరిధిలోని బోడపాడు గ్రామ శివారు కేజీపాలెం గ్రామస్తులు దుశ్శాలువలతో సన్మానించారు. నాతవరం ఎంపీపీ సాగిన లక్ష్మణమూర్తి అధ్యక్షతన మండల సర్వేసభ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా త్రాగునీరు, ఆరోగ్యం, పారిశుద్ధ్యంపై చర్చించారు. సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ జూన్ మొదటి వారంలో రాష్ట్ర వ్యాప్తంగా 3 రోజుల పాటు 144వ సెక్షన్ విధింపు కారణంగా విద్యార్థులకు అసౌకర్యం కలగకుండా పాలిసెట్ 2024 అడ్మిషన్ల ప్రక్రియలో మార్పులు చేసినట్లు సాంకేతిక విద్యాశాఖ కమిషనర్, సాంకేతిక విద్యా శిక్షణ చైర్మన్ చదలవాడ నాగరాణి తెలిపారు. కరెంట్ తీగలు అడ్డు రావడం వల్ల ట్రాఫిక్ కు అంతరాయం కలిగింది. దీంతో విసన్నపేట ప్రధాన రహదారులు అన్ని ట్రాఫిక్ ఇబ్బందుల్లో పడ్డాయి. పానగల్ మండలం దావాసిపల్లిలోని అంగన్వాడీ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ సందర్శించారు. కేంద్రంలోని రికార్డులను పరిశీలించారు.
కార్మికులంతా భవిష్యత్తులో ఐక్యత పోరాటంతోనే సమస్యల పరిష్కారానికి ఒక మార్గమని సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు కొల్లే సాంబమూర్తి తెలిపారు. మన్యం జిల్లా కొమరాడ మండలం కేంద్రంలో సిఐటియు 54వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరించారు. సార్వత్రిక ఎన్నికల గజపతి నగరం సర్కిల్లో ప్రశాంతంగా జరగడానికి సహకరించిన ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది, మీడియా ప్రతినిధులు, ప్రజలకు ప్రతి ఒక్కరికి పోలీస్ శాఖ తరఫున గజపతి నగరం సిఐఎన్ వి ప్రభాకర్ కృతజ్ఞతలు తెలియజేశారు. ఓట్ల లెక్కింపు కేంద్రాల్లో ఏర్పాట్లు పకడ్బందీగా ఉండాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ నాగలక్ష్మి ఆదేశించారు. కొమరాడ మండలం దలాయిపేట గ్రామ సమీపంలో ఏనుగులు సంచరిస్తున్నట్లు అటవీశాఖ అధికారులు తెలిపారు. ఎండ తీవ్రత వల్ల తోటల్లో ఉంటూ చల్లబడిన తర్వాతే బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయని అధికారులు చెబుతున్నారు. సంతబొమ్మాలి శాఖ గ్రంథాలయంలో వేసవి విజ్ఞాన శిబిరంలో భాగంగా విద్యార్థులకు ఇంగ్లీష్ గ్రామర్పై శిక్షణ నిర్వహించారు. అలాగే indoor games, duster game, lemon spoon games గ్రంథాలయ అధికారి కె రామకృష్ణ ఆధ్వర్యంలో ఆడించడం జరిగింది. మత్స్యకారుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ మత్స్యకారులు మత్స్య కార్మిక సంఘం ఆధ్వర్యంలో జిల్లా అదనపు కలెక్టర్ మత్స్యశాఖ ఏడీకి వినతి పత్రం అందజేశారు. వరంగల్ ఎనుమాముల వ్యవసాయ మార్కెట్లో సాధారణ సెలవుల అనంతరం మార్కెట్లో పత్తి పోటెత్తింది. మార్కెట్లో క్వింటా పత్తి ధర 7,210 రూపాయలుగా నమోదైందని మార్కెట్ కార్యదర్శి జి రెడ్డి తెలిపారు. వేల్పూర్ మండలంలో విత్తన డీలర్ల దుకాణాలను అధికారులు తనిఖీ చేశారు. గుర్తింపు పొందిన విత్తన కంపెనీల నుండి మాత్రమే విత్తనాలు తీసుకొచ్చి రైతులకు కొనుగోలు చేయాలని ఏవో సూచించారు. భువనగిరి చిట్యాల ప్రధాన రహదారిపై ట్రాఫిక్ పోలీసులు ముమ్మరంగా వాహనాలు తనిఖీలు చేశారు. తనిఖీలలో 15 నెంబర్ ప్లేట్ లేని వాహనాలు, 25 హెల్మెట్, సరైన ధృవపత్రాలు లేని మొత్తం 70 కేసులు నమోదైనట్లు ట్రాఫిక్ పోలీసులు తెలిపారు. జీవనది అయిన కృష్ణానది వట్టిపోయిన పరిస్థితి నెలకొంది. నారాయణపేట జిల్లా మక్తల్ మండలం గడ్డంపల్లి గ్రామంలో శ్రీ సవరమ్మ గ్రామ దేవత బోనాల జాతర సందర్భంగా బీకేఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన కబడ్డీ పోటీల్లో రాత్రి ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి కాసేపు కబడ్డీ ఫైనల్ పోటీలను ప్రారంభించారు. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ నియోజకవర్గం గండిపేటలో కోట్ల రూపాయల విలువ చేసే ప్రభుత్వ భూమి కబ్జాకు గురైనట్లు అధికారులు గుర్తించారు. ఈ నేపథ్యంలో స్థానిక పోలీస్ సిబ్బంది సహాయంతో ఒక ప్రజా ప్రతినిధి ఆధీనామాలు ఉన్న ప్రభుత్వ భూమిలో నిర్మించిన పహరీ గోడను జేసీబీ సహాయంతో కూల్చివేసినట్లు తెలిపారు.
తెలంగాణ ప్రభుత్వం క్రీడలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తోందని రంగారెడ్డి జిల్లా షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అన్నారు.